అని ఎంత కొన్నారని ఇది? అని ఇది ఎంత కొన్నారు? 42 అన్న. Okay okay. ఇది బ్రీడ్ ఏంటన్నా? ముర్రా అనేది?
ముర్రా.
ముర్రా.
ప్యూర్ ముర్రా.
మరి ఇయ్యన్న ఇది ఎంత కొన్నారు? ఇది
ఇది ముర్రా, జాఫరాబాది.
ఎంత పడ్డది అన్న ఇది?
అన్ని జాఫరాబాద్.
ఇది ఎంత పడ్డది అన్న? ఇది ఎంత పడ్డది? 36. ఇది చిన్నదన్న, చిన్న జాఫరాబాద్?
అది
27. ఓకే ఓకే. చూడొచ్చు, ఈ మొత్తం మూడు పడ్డలు. ఇది 36,000 పడ్డదంట. దీని ఏజ్ వచ్చేసి ఓ సంవత్సరంన్నర అలా ఉంటుంది. ఇది రెండోది. ఇది 26 పడ్డది. 20, సారీ, 26, 27 అన్నారు. ఓకే. ఈ పడ్డ అయితే 42,000 పడ్డదంట. చూడొచ్చు దీని అడ్డరు. ఎన్ని తీసుకున్నారన్న పడ్డలు?
1,15,000.
రెండు 1,15,000. Okay okay. ఈ సూడునే అన్న ఏమన్నా?
అంటే ఇప్పుడు అన్నాడు 2 నెలలు 3 నెలలు అన్నాడు కానీ కన్ఫామ్ అయితే కాదు.
కన్ఫర్మ్ కాదు. Okay okay. ఇది జాతి ఏంటన్నా?
ఇది జాతర ముర్రా జాతర.
ముర్రా. వీటి వయసు ఎంత ఉంటుందన్న?
ఏంటంటే రెండు పళ్ళ మీద ఉంది అన్నాడు.
Okay okay okay.
అంటే 2 ఏళ్ళు దాటి మూడో ఏడు పడి.
ఓకే ఓకే అన్న.
రెండు పళ్ళు వేసి.
ఓకే, ఇది మీకు చెప్తూ అయితే ఎంత చెప్పారన్న?
ఇక చెప్పడం అంటే 1.35 చెప్పారు.
ఓకే, మీకు 1,15,000కి ఇచ్చారు. అంటే ఒక్కొక్కటి 57,500 పడ్డది. ఓకే అన్న. ఇవన్నీ ఇంకేమైనా తీసుకున్నారా?
ఈ రెండే.
ఓ, ఇప్పుడు వచ్చారని ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చారా?
ఎప్పుడు రాలే, ఇదే యూట్యూబ్లో చూసి రావడం జరిగింది.
హాయ్ ఫ్రెండ్స్, ఎర్రగడ్డ పడ్డల మార్కెట్ ఇది ప్రతి ఆదివారం జరుగును. డేట్ వచ్చేసి 21 సెప్టెంబర్ 2025. ఇది పార్ట్ 2 వీడియో. పార్ట్ 1 వీడియో చూడలేని వాళ్ళు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. లింక్ క్లిక్ చేయగానే పార్ట్ 1 వీడియో వస్తుంది. ఈ మార్కెట్ అడ్రస్ వచ్చేసి హైదరాబాద్లో ఎర్రగడ్డలో జరుగును. ఎర్రగడ్డ మెట్రో స్టేషన్ దగ్గర పిల్లర్ నెంబర్ A943 నుండి లెఫ్ట్ సైడ్కి 2 కిలోమీటర్ల దూరంలో బబ్బుగూడ ఏజీఏ గ్లాస్ ఫ్యాక్టరీ దగ్గర ఈ మార్కెట్ జరుగును. ఈ మార్కెట్కు ముర్రా, గ్రేడెడ్ ముర్రా, జాఫ్రాబాది, బన్నీ, సోలాపూర్, మిన్నీ అండ్ పూరి పడ్డలు వస్తుంటాయి. అలాగే దూడలు కూడా వస్తుంటాయి. చూడొచ్చు, ఇవన్నీ దూడలు. వీటి వయసు వచ్చేసి సంవత్సరం, సంవత్సరం మీద 2 నెలలు ఉంటాయి. చూడొచ్చు, మొత్తం అన్ని రకాల బ్రీడ్ దూడలు ఉన్నవి ఇక్కడే. ఈ మార్కెట్లో సంవత్సరం నుండి సంవత్సరంన్నర, 2 సంవత్సరాలు, 2 సంవత్సరాలున్నర, 3 సంవత్సరాలు కూడా వయసు గల దూడలు, పడ్డలు, దున్నలు కూడా దొరుకుతూ ఉంటాయి. చూడొచ్చు, ఇవన్నీ 3 సంవత్సరాలు ఉన్న పడ్డలు. వీటిలో కొన్ని సూడి ఉన్నవి, కొన్ని క్రాస్ అయినవి. చూడొచ్చు.
వీటిలో ముర్రా ఉన్నవి, గ్రేడెడ్ ముర్రా ఉన్నవి, జఫ్రాబాదీ ఉన్నవి, జఫ్రాబాద్ క్రాస్ పడ్డలు కూడా ఉన్నవి. చూడొచ్చు, ఇవన్నీ పడ్డలు. వీటి ధర వచ్చేసి 30,000 నుండి 35, 40, 45, 50, 60 వరకు ఉంటుంది. పడ్డ ధర అన్నది బ్రీడ్ సైజు బట్టి ఆధారపడి ఉంటుంది. ఇది జఫ్రాబాదీ క్రాస్ పడ్డ, పక్కన ఉన్నది ముర్రా పడ్డ. చూడొచ్చు. వీటి వయసు అయితే 3 సంవత్సరాలు ఉంటుంది యావరేజ్గా. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇది ఎక్కువ రైతు మిత్రులకు చేరే అవకాశం ఉంటుంది. పక్కన ఉన్న గంట సింబల్ నొక్కండి, ప్రతి వీడియో నోటిఫికేషన్ వస్తుంది. ఛానల్కి వాట్సాప్ గ్రూప్ ఉంది, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. కామెంట్ సెక్షన్లో, డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఇస్తాను. లింక్ క్లిక్ చేయగానే గ్రూప్లో జాయిన్ అవుతారు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేయండి, గ్రూప్లో యాడ్ చేస్తాను. ఈ వారం మార్కెట్కి వచ్చిన మొత్తం పడ్డలను చూపిస్తాను చూడండి.
ఇదేం చెప్పినావా?